హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer reportకి స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే తుఫాను ఇంకా ఈశాన్య రుతుపవనాల ప్రభావం రెండు రాష్ట్రాలపై పూర్తిగా తొలగిపోయింది. కానీ దక్షిణ కోస్తాలో మాత్రం పాక్షిక మేఘావృతమై ఒకటి రెండు ప్రాంతాల్లో కొద్దిగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా పదహైదవ తారీఖున బంగాళాఖాతంలో ఉండే పరిస్థితులను బట్టి దక్షిణ కోస్తాలో వర్షాలు ఉంటాయా లేవా అని తెలుసుకుందాం. ఇంకా బంగాళాఖాతంలో లానీనా ప్రభావం కారణంగా ఇరవై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత కొనసాగుతుంది. దీన్ని బట్టి పూర్తిగా వర్షాకాలం అయిపోలేదని తెలుస్తుంది. డిసెంబర్లో కూడా లానీనా ప్రభావం వల్ల వర్షాలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకసారి బంగాళాఖాతంలో చూసుకున్నట్లయితే అండమాన్ ప్రాంతంలో తేమ మేఘాలు ఉన్నాయి. దీన్ని అల్పపీడన ద్రోణి అంటాము. బంగాళాఖాతంలో వాతావరణం అనుకూలిస్తే ఇది అల్పపీడనంగా మారుతుంది. ప్రస్తుతానికైతే ఇది అల్పపీడనంగా మారే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నార్త్ బంగాళాఖాతం నుంచి కిందకి చల్లగాలులు వీస్తున్నాయి. కేవలం దక్షిణ బంగాళాఖాతంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత ఉంది. కాబట్టి దక్షిణ బంగాళాఖాతంలో చూసుకున్నట్లయితే దట్టమైన మేఘాలు ఉన్నాయి. ఇక టెంపరేచర్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఇది తెల్లవారుజామున ఆరు గంటల సమయంది. మధ్య భారతంలో చలి ఉధృతంగా ఉంది. నార్త్ వైపు నుంచి తెలంగాణ వైపుకి గాలులు వీస్తున్న కారణంగా చలి తీవ్రతలు క్రమేపీ పెరుగుతున్నాయి. హైదరాబాదులో పదిహేడు డిగ్రీ ఉష్ణోగ్రత, హైదరాబాదు శివారు ప్రాంతాల్లో పద్నాలుగు డిగ్రీ ఉష్ణోగ్రత ఉన్నాయి. అంటే చలి ఉధృతమవుతుంది. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.